Hello, welcome back. మా బెంగళూరు టూర్ అంతా అయిపోయిన తర్వాత ఒక వన్ డే కంప్లీట్గా రెస్ట్ తీసుకొని తర్వాత వీడియో తీస్తున్నాను. ఒక 3 డేస్ వీడియో కలిపి పెడుతున్నాను. సో ఫస్ట్ డే అసలు ఇంకా మరుసటి రోజు వచ్చేసి నేను మొత్తం ఆయిల్ అంతా పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం హెయిర్ అంతా డ్యామేజ్ అయిపోయింది. అంటే బయట వెళ్ళేసి వస్తే ఆ గాలికి, ఆ పొల్యూషన్కు మనము ఎక్కువ హెయిర్ కేర్ తీసుకోలేము కదా బయట వెళ్తే ఒక 3 డేస్ అట్లా. సో మొత్తం డ్రై డ్రైగా అయిపోతే ఇంకా కొంచెం కోకోనట్ ఆయిల్ హీట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. నేను ఎప్పుడు ఇలా షెల్లులోనే పెట్టుకుంటా, కోకోనట్ షెల్లులోనే పెట్టుకుంటా. నాకు అది బాగా అలవాటు అయిపోయింది. సో ఇంకా అవి ఉండే అనమాట. ఇంకా సో అందుకని వాటితో హీట్ చేసుకొని కొంచెం హెయిర్ కేర్ కొంచెం తీసుకుందాము అనేసి. ఏ ఆయిల్ పెట్టుకున్నా నాకు పెద్దగా అనిపించదండి. ఆ కోకోనట్ ఆయిల్తో కొంచెం తలంతా మర్దన చేసుకుంటే కొంచెం రిలాక్స్ అవుతుంది. సో ఇంకా దీని తర్వాత వచ్చేసి ఒక 3 డేస్కి నాకైతే మొత్తం ఇల్లు మొత్తం దుమ్ములు పట్టిపోయినాయి. తర్వాత వచ్చేసి ఇంకా బట్టలు కూడా హెవీగా వచ్చేసాయి అనమాట. సో ఇంక ఇవన్నీ నాకు అసలు ఈ వర్క్స్ అన్నీ చేసుకునే లోపల నాకు అసలు ఫీవర్ వచ్చినట్లు అయిపోయింది. అది అసలు ఎంత ఇదైపోయిందంటే అంత ఇదైపోయిందంటే హెవీ వర్క్స్ ఉంటాయి కదా, A to Z clean చేసుకోవాల్సి వస్తుంది. మాకు డస్ట్ అంతే ఎందుకు వస్తుందో తెలియదు కానీ మాకు డస్ట్ ఎక్కువ వచ్చేస్తుంది. దానివల్ల డైలీ పై పైనైనా క్లీన్ చేసుకోవాలి. ఒక కనీసం వీక్లీ వన్స్ అన్నా డీప్ క్లీన్ చేస్తేనే మాకు బాగుంటుంది. లేదు అంటే మొత్తం దుమ్ముమయమైపోతుంది ఇల్లంతా. సో ఇంకా నాకు అట్లా ఉంటే అస్సలు నచ్చదు, నీట్గా ఉండాలి. సో నాకు ఒకసారి ఏమనిపిస్తుందంటే అసలు బయట వెళ్ళకూడదు అనిపిస్తుంది. ఎందుకు తెలుసా, బయట వెళ్ళి మనమేం అలాగే పడుకొని ఏం లేదు, బట్ పడుకొని రెస్ట్ తీసుకోం కదా. మనము ఎక్కడంటే అక్కడ ప్రదేశాలు చూడడానికి వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు మింద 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 పరుగులు తీస్తా వెళ్ళి చూస్తాం. సో దానివల్ల మనం కొంచెం టైర్డ్ అయిపోతాము. మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ ఎన్ని డేస్ మనం ట్రిప్కి వెళ్ళామో అన్ని డేస్ వర్క్ ఇంట్లో ఉంటుంది. అంతే కదా, ఆబ్వియస్లీ ఉంటుంది. మన బట్టలన్నీ పడిపోతాయి. మనం ఒక రోజుకే 2-3 డ్రెస్సెస్ ఇప్పేస్తాము. అట్లాంటిది ఒక 3-4 డేస్ అంటే ఇంకా అందరివి కలిపి ఎన్ని ఉంటాయి చెప్పండి. సో నాకు అలా అనిపిస్తుంది అనమాట, ఇలా వెళ్ళను వద్దు, ఇలా పనులు చేసుకోను వద్దు అనేసి. మిషన్లో వేసినా కూడా మనకంటూ కొంచెం వర్క్స్ ఉంటాయి కదా.
ఇంకా ఇక్కడ చెత్తలు ఊడుస్తామనుకుంటే పొరక చిన్నదైపోయింది మొత్తం కుచ్చంతా. సో ఇంకా కొత్త పొరక తీస్తే ఇందులో మనం ఊడ్చినప్పుడు డస్ట్ ఎక్కువ వస్తుంది కదండి, అది నాకు ఎంత అంటే ఇరిటేషన్ వస్తుంది నాకు అట్లా. సో అలాంటప్పుడు ఈ ట్రిక్ చాలా బాగా వర్క్ అయింది. ఒక స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్తో జస్ట్ నేను 3 మినిట్స్ అలా స్క్రబ్ చేశాను. లిటరలీ మీరు నమ్మరండి, అద్భుతంగా వర్క్ అయింది. నేను ఊడ్చినప్పుడు జస్ట్ అంటే జస్ట్ తుంపర్లాగా రాలింది తప్ప అసలు డస్టే పడలేదు. నిజంగా చాలా అంటే చాలా బాగా వర్క్ అయింది. మీకు కూడా ఇది యూజ్ అవుతుంది, ఒకసారి అయితే ట్రై చేయండి.
ఇంకా సరే అని ఇంకా మొత్తం క్లీన్ అంతా చేసి ఇంకా చెత్తలంతా ఊడ్చిన తర్వాత ఇది మెయిన్. ఇంకా ఇల్లు అనేది ఖచ్చితంగా తుడవాల్సి వస్తుంది. అన్నీ తీసి ఒక్కసారి అట్లా క్లీన్ చేసేసుకుంటున్నాను.
ఈ లేడీస్‌కి సగం ఊడ్చడము, తుడచడము, వంట చేసి పెట్టడంలోనే సగం కాదులేండి 99% జీవితం అయిపోతుందేమో అనిపిస్తుంది. మనం రెస్ట్ తీసుకోవాలనుకున్న మన మనసు ఒప్పుకోదు. మనకు నీట్‌నెస్ ఇంపార్టెంట్. మనం పైకి మాట్లాడతాం గానీ, ఏం పనులు చేద్దాంలే, ఏంది ఎప్పుడు పనులేనా అన్నట్లు అంటాం. బట్ మన మైండ్ సెట్ అలా ఉండదేమో అనిపిస్తది. ఒక్కరోజు రెస్ట్ తీసుకున్న రెండో రోజు వెళ్ళి కంపల్సరీ ఆ రెస్ట్ తీసుకున్న రోజు పనులు కూడా చేసేస్తాం. నాకు అట్లా అనిపిస్తుంది అనమాట. మనం బయట వెళ్ళిపోయిన 3 రోజులు ఇంట్లో దీపాలు కూడా ఉండవు. సో కాబట్టి ఇంకా ముందు అవన్నీ క్లీన్ అంతా అయిన తర్వాత ముందు పూజ రూమ్లో దీపం పెట్టేసుకుంటే ఇంకా మనకు ఇంకా మొత్తం డీప్ క్లీన్ చేసినంత తృప్తి కంటే ఎక్కువ ఉంటుంది ఇంట్లో దీపం అనేది పెడితే. అవునా కదా చెప్పండి? ఎవరికైనా పూజ రూమ్లో పూజ అనేది వెరీ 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 ఇంపార్టెంట్. So అందుకని పూజ చేసేసుకుంటున్నా. మొత్తము ధూపం వేసేస్తామని చెప్పేసి మనకు ఆవు పిడక ఉంటుంది కదా, సో అవి యూస్ చేస్తున్నా ఈ మధ్య ఒక 3 మంత్స్ నుంచి యూస్ చేస్తున్నా. దాన్ని కాల్చేసి పక్కన పెట్టి కొంచెం సాంబ్రాణి వేసి పెట్టేసామనుకోండి,
ఇల్లంతా పొగతో నిండిపోతుంది. ప్లస్ ఏమిట్రా అంటే మనం ఆవు పిడకతో వేసాం కదా సాంబ్రాణి, ఆవు పిడకలు కాల్చి వేసాం కాబట్టి ఆ వాసన పీల్చుకుంటే కూడా మన హెల్త్కి మంచిది.
సో ఇది సెకండ్ డే అనమాట. సెకండ్ డే వచ్చేసి ఓన్లీ బట్టల పెన్ పెట్టుకున్నా. ఫస్ట్ రోజు మొత్తం క్లీనింగ్ అంతా పెట్టుకున్నాను. సెకండ్ డే వచ్చేసి బట్టల పని, అంటే బట్టలన్నీ అంటే ఆ రోజు ముందు రోజు నైట్ ఉతికిన బట్టలన్నీ తీసాను. అవన్నీ ఇంకా కొంచెం గంజి పెట్టేటివి ఉంటే అవన్నీ తీసి పక్కన పెట్టేసి ఐరన్ వాళ్ళకి ఇచ్చేసేటివి అవన్నీ ఉంటాయి కదండి మనకు, ఏవేవి సపరేట్ సపరేట్ అవన్నీ మొత్తం పెట్టేయాలి కదా. సో ఇంకా మిగిలినటివి ఐరన్ వాళ్ళవి పక్కన పెట్టేసి మొత్తం బట్టలన్నీ తీసేసి మర్చి పెట్టేస్తున్నాను. ఇవన్నీ మర్చే లోపల నేను ఒక లోడ్ వేసేస్తుంటా మిషను. మర్చే లోపల ఆ మిషన్ కూడా మొత్తం అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఆ బట్టలు తీసి ఆరేయాలి. ఇవన్నీ మార్నింగ్ ఎక్కడన్నా వెళ్ళినా వెళ్ళకపోయినా కొంచెం అర్లీగా లేస్తే ఇట్లా వర్క్స్ అన్నీ అయిపోతాయి. అర్లీగా లేయాలంటే నైట్ అర్లీగా పడుకోవాలి. సో ఇన్ని వర్క్స్ ఉంటాయి. బట్ నాకు ఒకటే ఒక డౌట్ ఏమొస్తుంది తెలుసా, ఇవి ఐరన్ మూట కట్టి పెట్టేశాను. చాలామంది ఈ మధ్య ఒక ఇది వచ్చిందనమాట. ఏంటంటే ఒక సర్వేలో ముందు రోజు నైట్ కొంచెం జామున్ చేసి పెట్టున్నాను, అది తీసి ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టాను, రూమ్ టెంపరేచర్ వచ్చినాక తిందామని చెప్పేసి.
మామూలుగా మొబైల్స్ యూస్ చేసేవాళ్ళు షార్ట్స్ అనేది 6-7 అవర్స్ కంటిన్యూగా చూస్తున్నారంట. అది ఏంటో నాకు అర్థం కాలేదు. బట్ అలా ఒక సర్వేలో వచ్చిందంట. అంత టైము షార్ట్సే చూస్తుంటే ఇంకా ఇంట్లో వర్క్స్ ఎలా చేసుకుంటారు, బయట పనులు ఎలా చేస్తారు, ఇవన్నీ కాదు కానీ కళ్ళేమైపోతాయి అని నాకు డౌట్ వచ్చింది. మామూలుగా ఏదైనా మెసేజ్ వస్తే చూస్తాం, కాల్ వస్తే రిసీవ్ చేసుకుంటాం, వాట్సాప్లో పంపిస్తే చూస్తాం, కానీ అదే పనిగా చూసుకుంటా వెళ్తారు. బట్ చూడొచ్చు 1 అవర్ అలా, కానీ కంటిన్యూగా 6-7 అవర్స్ చూస్తున్నారంట. అదేంటో చూసేవాళ్ళు గ్రేట్ అబ్బా.
సో ఇంకా ఆ లోడ్ బట్టలు వేసేసుకుంటున్నాను, ఆరేసుకుంటున్నాను. అంతే, ఆరేసుకోవటం, తీయడం, అలుక్కోవడం, తుడుచుకోవటం ఇదే పని అండి. పని చేయాలనుకునే వాళ్ళకు దారి దొరుకుతుందంట, చేయొద్దనుకునే వారికి సాకు దొరుకుతుందంటారు కదా. అదేదో అంటారు కదా, ఎవరికో బానిసలా కాకుండా నువ్వే యజమానిలా పని చెయ్యని. అలా మనకు మనం అనుకొని పని చేసుకోవడమే.
సో ఇంకా ఇక్కడ ఏంట్రా అంటే కొంచెం కార్పెట్ అదంతా కొంచెం బ్రష్తో క్లీన్ చేసుకుంటున్నాను. కొంచెము మనము ఇలాంటి వర్క్స్ అన్నీ చేయాలంటే కొంచెం ప్లానింగ్ అనేది ఇంపార్టెంట్. నేను నైటే ఆల్రెడీ పిండి కూడా వేసి పెట్టేసుకున్నాను. ఎంత స్మార్ట్గా మనం ప్లాన్ చేసుకుంటే మనకు బర్డన్ అనేది తగ్గుతుంది. నేను అందుకే 3-4 డేస్కి ఒక వీడియో పెడతాను, మొత్తం షూట్ చేసుకొని ఒక్కరోజు కూర్చొని 1 అవర్ ఎడిటింగ్ చేసేసుకుంటాను. ఎందుకంటే డైలీ నాకు సెల్లు చూడడం కూడా పెద్ద తలకాయ నొప్పి, నేను అస్సలు చూడను అనమాట.
మనం వాడే టాయిలెట్ హ్యాండిల్స్ ఉంటాయి కదా, వాటికంటే సెల్ ఫోన్స్లలో 18 రెట్లు ఎక్కువ బ్యాక్టీరియా ఉంటుందంట చూడండి.
సో ఇప్పుడే స్నానం అయింది, కొంచెం ఫ్రెష్గా. ఎట్లయినా ఇంట్లో పనులన్నీ చేసుకొని ఫ్రెష్గా తలస్నానం చేస్తే చాలా రిలీఫ్గా ఉంటుంది. మాకు వెనక సైడు గుళ్ళో కుంభాభిషేకం జరుగుతూ ఉంది. సో అక్కడ ఏంట్రా అంటే అన్నదానాలు అన్నీ చేస్తారు. ఈరోజు కొంతమంది అయ్యవార్లంతా అన్నదానం చేస్తున్నారు. సో అన్నం అయిన తర్వాత కొంతమంది అరటి పండు అవి సైడ్ పెడతారు కదా, కొంతమంది అరటి పండ్లు పెడుతున్నారు. ఒక 500 అరటి పండ్లు, 500 అన్నదానం. యాక్చువల్లీ అన్నదానమే అనుకున్నారు వీళ్ళు, వేరే వాళ్ళు అన్నదానం చేస్తున్నారు. సో మా ఇంట్లో వాళ్ళు వచ్చేసి స్వీట్ పెడుతున్నారనమాట. స్వీట్ చేయించారు. అదేంటంటే చూపిస్తా. సో ఇదేంటంటే మోతిచూర్ లడ్డు 500. ఇదొక పెట్టె, తర్వాత ఇదొక పెట్టె. ఇట్లా. సో ఇలా తెప్పించారు అట్టపెట్టెల్లో. సో అమ్మవారికి వెనక గంగమ్మ తల్లికి ఎప్పుడు ఏదో ఒక పూజలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు ఆమె పుట్టినరోజు అనేసి కుంభాభిషేకం చేస్తున్నారు. సో అందువల్ల ఇంకా ఏంటంటే ఇప్పుడు దీనికి samprekshana అంటారు కదా, అది చేసి ఇమ్మంటే ఇంకా దానికి చేసేసి ఇచ్చి పంపిస్తే అక్కడ తర్వాత అందరికి పంచుతారు. సో అందుకనేసి samprekshana చేద్దామని.
ఆశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా యజర్విధ యమునై చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు పూజా ద్రవ్యాణి దేవం ఆత్మానాం సంప్రోక్ష.
సో ఆ రోజైతే నేను కూడా వెళ్ళాలనుకున్నా, బట్ నాకు ఎందుకో కొంచెం ఫీవరిష్గా ఉండే. నేను హెడ్ బాత్ కూడా చేసి ఉండకూడదు అనుకున్నాను, ఇంకా బాడీ అలసిపోతుంది కదా అన్నట్లు. కానీ ఏంటంటే ఇంకా samprekshana చేస్తామని చెప్పేసి ఓపిక లేదు, అయినా కూడా ఇంకా స్వామికి అదే అమ్మవారికి పెడుతున్నారు కదా అని చెప్పి జస్ట్ అలా చేసి ఇచ్చి పంపించేసాను అనమాట.
ఇంకా మనం ఎక్కడన్నా బయట వెళ్తున్నామంటే వెజిటబుల్స్ అన్నీ చాలా వరకు అన్నీ అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ ఖాళీ చేసి వెళ్తాం కదా. సో ఇంకా నేను అలాగే వెళ్ళాను వెళ్ళేటప్పుడు. సో వచ్చినాక కొన్ని ఉన్నాయి వెజిటబుల్స్, దాంతో పులావ్ లాగా చేద్దామని చెప్పి చేస్తున్నాను.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కొంచెం ఆయిల్ కొంచెం గీ వేసుకున్నాను. ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత మనకు అది అంటారు కదా షాజీరా, చెక్క, లవంగ ఇవన్నీ వేసుకున్నాను. చాలా మంచిగా కుదిరింది.
అవి మగ్గినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆనియన్స్ మగ్గినాక క్లిప్ అయితే మిస్ అయినట్టుండదు, అది కూడా మంచిగా మగ్గించుకోవాలి. మగ్గినాక టమాటా కూడా వేసుకొని అది కూడా బాగా వేయించుకోవాలి.
క్యారెట్, తర్వాత పొటాటో, బఠానీలు ఆల్రెడీ నేను కొంచెం హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నాను, అవన్నీ వేసేసాను. వీటితో పాటు కొంచెం పుదీనా కూడా వేసాను. అవి కూడా మంచిగా మగ్గిన తర్వాత కొంచెము కారం పొడి వేసుకున్నాను, గరం మసాలా, వేయించిన జీలకర్ర పొడి వేసుకున్నాను. ఈ మూడు వేసుకొని కలుపుకున్నాను. ఇది కూడా మగ్గాలి, మగ్గితేనే మనకు టేస్ట్ అనేది ఉంటుంది. అది తీసి మూత తీసిన తర్వాత కొంచెం వేయించుకున్నాక మళ్ళీ దాంట్లో పాల మీగడ లేకపోతే పెరుగు మీగడ ఏదైనా ఉన్నా పర్లేదు. నేను ఆల్రెడీ కొంచెం మీగడ తీసి పెట్టుకుంటా ఉంటాను కాబట్టి అది ఫ్రిడ్జ్లో ఉంటే అది వేసేసుకున్నాను. చాలా టేస్ట్ వస్తుంది అది వేసుకుంటే. టమాటా కూడా వేసాను, మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఒకే ఒక టమాటా వేసాను. తర్వాత ఒక 15 నిమిషాలు నానబెట్టి పెట్టుకున్నాను రైస్ కూడా, అది కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని మంచిగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సరేసరి పోసుకుంటున్నాను. 1.5 పావు బియ్యానికి 1.5 చెంబు వాటర్ పోసుకొని మంచిగా ఇప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకుంటున్నా. మీరు ఇప్పుడే అడ్జస్ట్ చేసేసుకోవాలి సాల్ట్ కూడా.
తర్వాత ఒక అర నిమ్మ దబ్బ పైన పిండేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి సిమ్లో ఉడికించుకోవాలి.
పెట్టేశాను. ఇట్లే పడుకొని నిద్రపోయినానండి బాబు. ఇట్లా ఉంటుంది మతి మార్పు మనది. ఓకే, ఏం అవ్వలేదు, ప్రాబ్లం నో ప్రాబ్లం. ఎట్లా పట్టిందో అట్లా జస్ట్ అట్లా పడుకున్నానండి, నిద్ర అట్లే పట్టేసింది. సో ఇంకా ఉండదు, కొద్దిసేపు కావాలి. ఇంకా భయపడినానండి బాబు, రైస్ అంతా ఖరాబ్ అయిపోయిందేమో అనేసి. ఓకే, అదనమాట. మాకు స్వామి కాడ పెట్టేసి లడ్లు తెచ్చిచ్చారు, దేవుళ్ళ లడ్లు తెచ్చిచ్చారనమాట. అది. సో ఇంకా బొట్టు తెచ్చిస్తే అది కూడా పెట్టేసుకున్నాను. అసలు ఆ రోజు చెప్పాను కదా కొంచెం ఫీవరిష్గా ఉందనేసి పడుకున్నానండి బాబు. నిద్ర ఎలా పట్టేసిందో. ఇంకా బాడీ కొంచెం అలసిపోతే మనకు అట్లే అనిపిస్తుంది కదా, పడుకొని ఊరికి అట్లా నడుము వాలిస్తే నిద్ర వచ్చేస్తుంది. సో ఇంకా అక్కడ రైస్ కొంచెం పెట్టుకుంటున్నాను. తర్వాత ఇంకా స్వామిది నైవేద్యం అమ్మవారికి పెట్టిన లడ్లు తెచ్చిస్తే ఇంకొక లడ్డు పెట్టుకొని కొంచెం రైతా వేసుకొని తినేస్తున్నాను. భలే కుదిరిందండి. ఇంకా దీని తర్వాత మరుసటి రోజు Kalki మూవీకి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ నాకు కరెంట్ పోయిండే. సో ఇంకా హాల్లోకి వచ్చి కూర్చున్నాను. హాల్లోకి వచ్చినాక కరెంట్ వచ్చింది. ఇంకా అట్లే కూర్చునేసి కొంచెం రెడీ అయిపోయి బయలుదేరేసామన్నమాట. సో Kalki movie review కాదు కానీ ఇది నేను చూసినంత వరకు Kalki మూవీ గురించి ఏంట్రా అంటే ఫస్ట్ 800 సంవత్సరాల తర్వాత ఫ్యూచర్ జనరేషన్స్ ఇలా ఉంటాయి అని చూపించారు కదా నాగశ్విన్ గారు. సో నాకేంటంటే ఫస్ట్ హాఫ్లో మన ప్రభాస్ ఇంట్రడక్షన్ ఉంటుంది కదా, అక్కడ ఫైట్ ఉంటుంది చూసారా, ఆ ఫైట్ కొంచెం లెంత్ అనిపించింది. ఎందుకంటే అక్కడ ఆపోజిట్ పర్సన్స్ సమవుజ్జిగా ఉంటే ఫైట్ చూడముచ్చటగా ఉంటుంది. బట్ మనకు ఆకురౌడీలు ఉన్నా కూడా జస్ట్ ఒక 1 or 2 minutes చూడబుద్దేస్తుంది. కానీ ఇది చాలా లెంత్ ఉంది ఫైటు. అంటే ఎదురుగుంటే ఆపోజిట్ పర్సన్స్ ఆకురౌడీలు, కానీ ఇతను మంచి బాహుబలి టైపు కదా. సో ఇతను కొడుతుంటే, ప్రభాస్ కొడుతుంటే ఇంకా వస్తూనే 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 ఉంటారు. That's two అంటే టూ లెంత్. అక్కడ నాగశ్విన్ గారు కొంచెం ట్రిమ్ చేసింటే బాగుండేదని నా ఒపీనియన్ అనమాట ఇది. సో మిగిలిందంతా not bad, చాలా బాగుంది. సో ఇంటర్వెల్ తర్వాత కూడా పెద్ద లాంగ్ ఫైట్ ఉంటుంది అమితాబ్ బచ్చన్ గారితో, తర్వాత ప్రభాస్ గారితో. బట్ అయినా కూడా అది చూడబుద్ధి వేస్తుంది, ఎందుకంటే వాళ్ళిద్దరు హేమహేములు కాబట్టి పోటీదారులు మంచిగా సమవుజ్జులుగా ఉంటే చూడబుద్ధి వేస్తుంది అనేది నా ఒపీనియన్. ఒకసారి అయితే మనం ఖచ్చితంగా చూడొచ్చు, ఎందుకంటే 800 సంవత్సరాల తరువాత మన ఫ్యూచర్ జనరేషన్ ఇలా ఉంటుంది. అంతేకాకుండా మన కాశీని కూడా ఆయన ఎలా ఇమాజిన్ చేసుకున్నారో ఏమో కానీ ఒక వెరైటీగా చూపించారు.
సో కాబట్టి ఖచ్చితంగా అయితే మనం ఒకసారి అయితే హ్యాపీగా చూసేయచ్చు. నో ప్రాబ్లం, ఫ్యామిలీతో అందరితో కలిపి మనం చూసేయచ్చు.
అంటే టీవీ చూడు. 3D.
బాగుందా సినిమా?
ఏ పోతుంది. ఇప్పుడు ఏమన్నా తేవాలన్నా?
సినిమా బాగుందా లేదా?
అంత సుత్తి కానీ
అర్థం కాలా.
లాగుడు ఓన్లీ లాగ్.
సో ఇలా అందరికీ స్పెడ్స్ ఇచ్చారు, ఎందుకంటే 3D effects కాబట్టి. నైస్ మూవీ, ఒకసారి చూడొచ్చు. ఇది ఈరోజు వీడియో అయితే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Like, share, comment and subscribe. Bye bye.